మిస్టర్ పర్ఫెక్ట్ Aamir Khan రూపొందించిన Dangal సినిమాలో బబితా ఫోగట్ పాత్రలో నటించిన బాలనటి ఇక లేరు. అనారోగ్యంతో బాధపడుతూ శనివారం రోజున తుదిశ్వాస విడిచారు. ఆమె మరణంతో సినీ పరిశ్రమ తీవ్ర దిగ్భ్రాంతికి గురైంది. Suhani Bhatnagar జనవరి 14వ తేదీ 2004 సంవత్సరంలో హర్యానాలోని ఫరీదాబాద్లో జన్మించింది. ఆమె వయసు 19 సంవత్సరాలు. ఫరీదాబాద్లో ఢిల్లీ పబ్లిక్ స్కూల్లో చదువుకున్నారు. తన 12వ ఏట ఈ చిన్నారి Aamir Khan నటించిన Dangal సినిమా ద్వారా Bollywood లోకి ప్రవేశించింది. నితిన్ తివారీ దర్శకత్వం వహించిన Dangal సినిమాలో బబితా ఫోగట్ చిన్నప్పటి పాత్రలో Suhani Bhatnagar నటించింది. ఆమె పాత్రకు మంచి గుర్తింపు వచ్చింది. సినీ విమర్శకుల ప్రశంసలు అందుకుంది. ఇక Suhani Bhatnagar కొద్ది కాలంగా అనారోగ్యంతో బాధపడుతున్నారు. కొద్ది కాలంగా దేశ రాజధాని న్యూఢిల్లీలోని ఎయిమ్స్ లో చికిత్స పొందుతున్నారు. శనివారం ఆమె పరిస్థితి విషమించింది. ఆమెను బతికించడానికి డాక్టర్లు విశ్వ ప్రయత్నాలు చేసినా ఫలించలేదు. దాంతో ఆమె తిరిగి రాని లోకాలకు వెళ్లిపోయింది. ప్రమాదవశాత్తు Suhani Bhatnagar కాలు ఇటీవల విరిగింది. ఆ క్రమంలో తీసుకున్న మందుల వల్ల మెడికల్ రియాక్షన్ కావడంతో హాస్పిటల్లో చేర్చారు. దానికి ఆమె చికిత్స పొందుతుంది. శరీర కణాల్లో ఫ్లూయిడ్స్ అతిగా చేరడం వల్ల నాడీ వ్యవస్థ దెబ్బతింది. అలాంటి సమస్యతో పోరాడుతూ ఆమె మరణించారు అని వైద్యులు పేర్కొన్నారు. Suhani Bhatnagar భౌతిక కాయాన్ని ఫరీదాబాద్లో సెక్టర్ 15లోని అజ్రుండా శ్మశాన వాటికకు తరలించే ఏర్పాట్లు జరుగుతున్నాయి. ఆమె అంత్యక్రియలు అక్కడే జరుగుతాయని బంధువులు తెలిపారు.